మంగళ గాయనేర్గడతి జాగృహి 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 అతి కృపార్ధ కటాక్షం నిరీక్షణే జగదిదం జగదంబ సుఖీకురు. విడిదియు విడిదియే మీ మహేష్ గౌడ్ మీదికి జగదంబ సుఖీకురు. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాద జగదాంబాం చంద్రఘంట దేవతాభ్యో నమః. భద్రం కర్ణే విశృణుయామ దేవాం భద్రం పశ్యేమాక్షభిరేత్రాం స్త్రీరంగే దుష్ట్వాగం స్వస్తినోభిః విషేమ దేవైతుం విధాయు. స్వస్తి ఇందో వృద్ధశ్రవాం స్వస్తి న పూషా విశ్వవేదా స్వస్తి నస్థారోరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. నం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం దత్తాసి త్వమేవ సర్వం కల్పితం బ్రహ్మాసి త్వం సాక్షాదాస్మాసి నిత్యమృతం వచ్మి సత్యం వశ్మే త్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవానోచాన్నమవశిష్టం అవపశ్చాత్తాదు పురస్తాత్ అవోత్తరాత్తాతప దక్షిణాత్తాతపచోర్ధ్వాత్తాత్ అధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్మం వాన్మయస్తం చిన్మమయ త్వమానందమయస్తం బ్రహ్మమయ త్వం సచిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తస్తిష్ఠతి సర్వం జగదిదం త్వయిలయమేషతి సర్వం జగదిదం ప్రవృత్తేతి త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూల ధారాసిదోతి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మా భువర్భవత్వరం గణాధీం పురం ఉచ్చార్య వర్ణాధీం స్వతంత్రం అనుస్వార ప్రతరః అర్ధేందురసితం ధారేణ శుద్ధం ఏతుక్తమనుష్యరూపం గకార పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంతిరూపం బిందురుత్తరూపం నాదసంధానం సమిదాసంధి సైషా గణేశ విద్యా కనక ఋషి నిశ్చిద్గాయత్రి ఛందః గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే ఏకదంతాయ ధీమహి. ఏమ మీ పాలు గిట్ట అవన్నీ చూస్తున్నా. ఏకదంతాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం మస్తైర్ బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసనం రక్తగంధానిలిప్తాంగం రక్తపుష్పయసుభూయితం భక్తానుకంపితం దైవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం ప్రకృష్టాయ ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతు నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతే నమస్తే స్థులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణహృదస్యజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహం తాం మా భవ జాతవేదో లక్ష్మీం శివజితో యజమానస్య గోత్రోద్భవస్య కౌండిన్యస గోత్రోద్భవస్య కౌండిన్యస గోత్రోద్భవాయాం వాళ్ళ ఇంటి పేరు బొమ్మ వంశోద్భవస్య బొమ్మ వంశోద్భవాయాం మహేష్ గౌడ్ నామధేయస్య తద్ధాత ధర్మపత్ని ఆయుష్మతి సౌభాగ్యవతి పద్మజానాంనిం యజమానస్య సహపుత్రస్య సబాంధవస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య శీఘ్రాతిశీఘ్ర రాజ్యాధికార యోగ్యతా సిద్ధ్యర్థం జగదాంభాసి చంద్రఘంట దేవతాముద్దిశ్య జగదాంభాసి చంద్రఘంటా దేవతా ప్రీత్యర్థం దివ్యానందమంగళమహనీరాజన దీపం భృంగాంగనైవ ముకులాభరణం తమాలాం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యధాస్తు మమ మంగళదేవతాయ ముగ్ధా ముహుర్వితతి వదనే మురారే ప్రేమాత్త పాపనిహితాగతాని మాలాదృశోర్ మధుకరేవ మహాత్మలయ జహతి సాగర సంభవాయ విశ్వామరేంద్ర పద విభ్రమ దాన దక్షమానంద హేతురధికం మురివిద్విషోపి జగదాంభాసి చంద్రఘంట దేవతాభ్యో నమః. దివ్యానందమంగళమః నీరాజనం సమర్పయామి. నీరాజనాంతం శుద్ధాచమనీయం సమర్పయామి. యజమానస్య సంకల్పాభీష్ట సిద్ధిరస్తు. ఓం చంద్రఘంటా మాతా కీ రాజరాజేశ్వర భగవాన్ కీ
జై, జై. శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ అన్నగారికి పిసిసి అధ్యక్ష పదవి రావాలని చెప్పి మేము కాంగ్రెస్ నాయకులము, కార్యకర్తలము అందరం కలిసి కూడా ఇక్కడ అమ్మ అమ్మవారి గర్భగుడిలో అర్చన చేయించడం జరిగినది. అన్నగారి పేరు మీద అర్చన చేయించడం జరిగినది. అదే విధంగా ఇక్కడ అన్నగారికి పిసిసి అధ్యక్ష పదవి రావాలని చెప్పి కోరుకొని మేము ముడుపు కట్టడం జరిగినది. ఆ ముడుపుని అన్నగారు వచ్చి మన చౌడమ్మ గుడి వద్దకు వచ్చి ఈ ముడుపుని అన్నగారు
చెల్లించగలరు చెల్లించగలరు
చెల్లిస్తారని చెప్పి మా యొక్క మనవి అందరం కలిసి చేస్తున్నాము. అన్నగారికి పిసిసి అధ్యక్ష పదవి రావాలని చెప్పి ముడుపు తీసుకొని అక్కడ కడుతున్నాం.
తీసుకుని మెల్లగా నడుచుకుంటావు అలా కూర్చొని అందరం కలిసి మీరు
చౌడమ్మకొండూరు గ్రామంలో మా అమ్మగారు చౌడమ్మ మాత వద్ద మందిరంలో గర్భగుడిలో మేము అన్నగారికి పిసిసి అధ్యక్ష పదవి రావాలని చెప్పి మహేష్ అన్న మహేష్ కుమార్ గౌడ్ అన్నగారికి పిసిసి అధ్యక్ష పదవి మా పార్టీ అధిష్టానం గుర్తించి మా అన్నగారికి పిసిసి అధ్యక్ష పదవి ఇస్తారని చెప్పి మేము ఆ నమ్మకంతో మేము ఈరోజు ఇక్కడ మా అమ్మగారి ఆలయంలో అర్చన చేసి మేము కొబ్బరికాయ ముడుపు వేయడం జరిగినది. ఆ ముడుపును కూడా మా అన్నగారు పిసిసి అధ్యక్ష పదవి వచ్చిన తర్వాత మహేష్ అన్నగారు కొండూరు గ్రామానికి ఇక్కడికి వచ్చి ఈ ముడుపుని తానే విప్పుతారని చెప్పి మేము అందరం కూడా ఆశిస్తున్నాము. మా కొండూరు గ్రామానికి వస్తే మా గ్రామస్తులు కానీ మా కాంగ్రెస్ నాయకులు కానీ అందరం కూడా మేము కలిసి ఈ ముడుపు వేయడం జరిగినది. మా అన్నగారికి రావాలని చెప్పి పిసిసి అందరు గ్రామస్తులు, నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరు కలిసి ఈ ముడుపు వేయడం జరిగినది. కాబట్టి మా అన్నగారికి అమ్మగారి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి మేము నమ్మకంతో ఈ ముడుపు వేయడం జరుగుతున్నది. అన్నగారికి ఎట్లనా ఖచ్చితంగా పిసిసి అధ్యక్ష పదవి వస్తుందని చెప్పి మేము ఈ నమ్మకంతో కోరుకుంటూ ఆశిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జగదాంబ.